ముందున్నటువంటిది ఇది ఒక trainer kit. దేనికోసం యూజ్ చేస్తామంటే కిర్చాఫ్స్ లాని వెరిఫై చేయడానికి యూజ్ చేస్తాం. ఇక్కడ ఈ డిస్ప్లేలో కనిపిస్తుంది వోల్ట్మీటరు. ఇది మనకి ఈ వోల్ట్మీటర్ వోల్ట్స్లో వోల్టేజ్ని మెజర్ చేస్తుంది. ఇది వచ్చి ఆమ్మీటరు. ఈ ఆమ్మీటరు మనకి కరెంట్ని మిల్లీ ఆంపియర్స్లో మెజర్ చేస్తుంది. రెండోది ఈ స్విచ్ అనేది మెయిన్ బోర్డు పవర్ సప్లై. ఇది ఈ స్విచ్ ఆన్ చేయగానే మనకి ఈ కిట్లోకి పవర్ సప్లై అనేది వస్తుంది. ఇది power off on button. On చేయగానే మనకి ఈ కంట్రోల్ నాబ్ దగ్గరికి పవర్ సప్లై వస్తుంది. అయితే ఇప్పుడు మనం ఈ సర్క్యూట్ డయాగ్రామ్లో ఇక్కడ 50 ఓమ్స్ని 100 ఓమ్స్ని ఒక బ్రాంచ్లో సిరీస్గా కనెక్ట్ చేసాము. ఇంకొక బ్రాంచ్లో 220 ఓమ్స్ని 330 ఓమ్స్ని సిరీస్గా కనెక్ట్ చేసాం. ఈ టూ బ్రాంచెస్ ప్యారలల్గా ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ మనం సర్క్యూట్ డయాగ్రామ్లో కొన్ని డాటెడ్ లైన్స్ చూస్తున్నాము, కొన్ని కంటిన్యూస్ లైన్స్ చూస్తున్నాం. డాటెడ్ లైన్స్కి ఏంటంటే ఇక్కడ సర్క్యూట్ అనేది గ్యాప్స్ అనమాట. ఈ రెండింటి మధ్య ఇంటర్నల్గా సర్క్యూట్ కనెక్ట్ అయ్యలేదు. అలాగే ఈ రెండింటి మధ్య సర్క్యూట్ ఇంటర్నల్గా కనెక్ట్ అయ్యలేదు, ఇక్కడ కూడా లేదు. అలాగే ఈ రెండింటి పైన, ఈ రెండింటి మధ్య, ఈ రెండింటి మధ్య ఇంటర్నల్గా సర్క్యూట్ అనేది కనెక్ట్ అయ్యలేదు, అంటే డిస్కనెక్షన్స్ అనమాట. మిగతా అన్నీ కూడా కంటిన్యూస్ లైన్స్ అన్ని కూడా కనెక్ట్ అయ్యి ఉన్నట్టు అనమాట. సో ఇప్పుడు పవర్ సప్లై ఆన్ చేయగానే పవర్ సప్లై ఇక్కడికి వస్తుంది. ఈ కంట్రోల్ నాబ్ని యూజ్ చేసి మన ఇన్పుట్ వోల్టేజ్ని చేంజ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఇప్పుడు సర్క్యూట్ ఎలా కనెక్ట్ చేయాలో చెప్తాం. ఇన్పుట్ ఈ సర్క్యూట్కి ఇన్పుట్ వోల్టేజ్ ఇవ్వాలంటే ఇక్కడి నుంచి ఈ రెండింటిని క్లోజ్ చేయాలి. అప్పుడు మనం పాజిటివ్ టెర్మినల్ కనెక్ట్ చేసినట్టు. అలాగే ఈ బ్లాక్ అనేది నెగిటివ్ టెర్మినల్, రెడ్ అనేది పాజిటివ్ టెర్మినల్, బ్లాక్ని కూడా కనెక్ట్ చేసినట్లు. ఇప్పుడు మనం సర్క్యూట్కి ఇక్కడ వరకు పాజిటివ్ టెర్మినల్ వచ్చింది, ఇక్కడ వరకు నెగిటివ్ టెర్మినల్ వచ్చింది. ఇప్పుడు సర్క్యూట్ ఇదిగోండి, ఇది కంటిన్యూస్ లైన్ కాబట్టి ఈ సర్క్యూట్కి ఈ పాయింట్లో పాజిటివ్ టెర్మినల్ ఇచ్చాము. ఈ రెండు పాయింట్స్ దగ్గర నెగిటివ్ టెర్మినల్ డైరెక్ట్గా ఆమ్మీటర్ దగ్గరికి తీసుకొచ్చాం. ఈ నెగిటివ్ టెర్మినల్ని ఆమ్మీటర్ నెగిటివ్ టెర్మినల్ కనెక్ట్ చేయాలి. ఆమ్మీటర్కి నెగిటివ్ టెర్మినల్ కనెక్ట్ చేస్తాం. అలాగే ఇక్కడ ఏదైతే వోల్టేజ్ మనం పవర్ సప్లై ఇచ్చామో సర్క్యూట్కి, అది ఎంత ఇచ్చాము సర్క్యూట్కి అని మెజర్ చేయడానికి పాజిటివ్ని పాజిటివ్కి, వోల్ట్మీటర్ పాజిటివ్కి, నెగిటివ్ని వోల్ట్మీటర్ నెగిటివ్కి సప్లై చేస్తే, కనెక్ట్ చేస్తే ఇప్పుడు మనకి ఏం తెలుస్తుందంటే, డయాగ్రామ్ పక్కన పెట్టండి. సో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఎంత వోల్టేజ్ ఇక్కడ 2 దగ్గర ఉంది కాబట్టి 2 వోల్ట్స్ అనేది పవర్ సప్లై అనేది సర్క్యూట్కి ఇచ్చినట్టు తెలుస్తుంది అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి, ఎంత కరెంట్ వస్తుంది ఈ 2 వోల్ట్స్ కంటే, ఈ రెడ్ యొక్క నాబ్ అంటే పాజిటివ్ టెర్మినల్ నుంచి positive terminal of voltmeter ammeter connect చేసాం. అయితే ఇప్పుడు మనకి ఎటువంటి కరెంట్ చూపించట్లేదు 2 వోల్ట్స్ అప్లై చేసిన, ఎందుకంటే ఇక్కడ నుంచి సర్క్యూట్ ఎక్కడ డిస్కనెక్ట్ అయింది. పవర్ సప్లై నుంచి వచ్చినటువంటి కరెంట్ I అనుకుంటే ఈ 2 బ్రాంచెస్గా సపరేట్ అవుతుంది ప్యారలల్ కనెక్షన్ కాబట్టి. పై బ్రాంచ్లో I1 current అనుకుంటే కింద బ్రాంచ్లో I2, ఈ వస్తున్న కరెంట్ I3 అనుకోండి. I3 equal to I1 plus I2, లేదా ఐ అనుకుంటే I1 plus I2. Okay, ఇక్కడ నుంచి ఈ రెండింటిని మనం కానీ క్లోజ్ చేస్తే మనకి ఆమ్మీటర్లో పవర్ సప్లై కనిపిస్తుంది. ఇదిగోండి, 13 మిల్లీ ఆంపేర్స్ కనిపిస్తుంది. అంటే I1 ఈ పాత్లో వచ్చినటువంటి కరెంట్ కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు ఈ రెండు క్లోజ్ చేసి ఈ రెండు కనెక్ట్ చేస్తే, క్లోజ్ చేస్తే మనకి ఒక 4 మిల్లీ ఆంపియర్స్ కరెంట్ కనిపిస్తుంది. ఇంతకుముందు 13 కూడా 4, 13 అనేది I1, 4 అనేది I2 అనమాట. సో I1 plus I2 తెలుస్తుంది. టోటల్ కరెంట్ కావాలంటే ఈ రెండింటిని క్లోజ్ చేస్తే పవర్ సప్లై నుంచి వచ్చిన కరెంట్కి ఈక్వల్ అవుతుంది, I1 plus I2. I మనకి ఇది ఎక్స్పెరిమెంటల్గా ఎంత కనిపిస్తుంది? 13 ఒకటి కనిపించింది, 4 ఒకటి కనిపించింది. బట్ ఎక్స్పెరిమెంటల్గా మనకి అరౌండ్ 18 వచ్చింది.
18 వస్తుంది.
ఈ లూజ్ కనెక్షన్ ఉంటుంది.
8 వచ్చింది sir.
18 milli amperes కనిపిస్తుంది. But as per the KCL rule, I1 plus I2 equal to I. There is some deviation because of imperfections in the kit. Okay, thank you. ఇది KCL rule verification. Second one అలానే ఉంచండి, అలానే ఉంచండి. ఇప్పుడు KVL rule, Kirchhoff voltage rule verification. మనం కొంత కరెంట్ అప్లై చేసి పవర్ సప్లై ఇచ్చాము. I1 పాత్లో మనకి ఎంత కరెంట్ వస్తుందో ఇక్కడ కనిపిస్తుంది, 13 milli amperes.
Milliamps.
మరి ఈ పాత్లో ఇక్కడ ఎంత పొటెన్షియల్ డ్రాప్ జరిగింది? 50 ఓమ్స్ దగ్గర ఎంత జరిగింది? 150 ఓమ్స్ దగ్గర ఎంత జరిగింది? మనం ఇచ్చినటువంటి పవర్ సప్లై వచ్చి 2 వోల్ట్స్, 2 వోల్ట్స్ ఇచ్చాం. సో దానికి మనం ఏం చేయాలంటే వోల్ట్మీటర్ కనెక్షన్స్ని పవర్ సప్లై, మెయిన్ పవర్ supply నుంచి తీసి అక్రాస్ the 50 ohms connect చేయాలి. రెడ్కి రెడ్ ఇలా కనెక్ట్ చేస్తే మనకి ఎంత వస్తుంది? 50 అక్రాస్ the 50 ohms అంటే అబౌట్ 0.5 వోల్ట్స్ వచ్చింది, 0.5 వోల్ట్స్.
0.8.
అలాగే మనకి అక్రాస్ 100 చూడాలంటే 100 ఓమ్స్ రెసిస్టర్కి అక్రాస్గా ఇలా కనెక్ట్ చేయాలి. ఇదిగోండి, ఇలా కనెక్ట్ చేస్తే మనకి అరౌండ్
13 point
1.3 volts వస్తుంది. కరెంట్ I1 వచ్చి 13 milli amperes, both times 13 milli amperes current వస్తుంది.
constant.
బట్ ఇక్కడ 0.5 వచ్చింది, ఇక్కడ 1.3 వచ్చింది. బట్ మనం అప్లై చేసింది ఎంత? 2 వోల్ట్స్. 2 వోల్ట్ ఈ పాత్ డిస్కనెక్ట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ పొటెన్షియల్ డ్రాప్ కానీ కరెంట్ కానీ లేదు. సో టోటల్ కరెంట్ ఇలాగే వెళ్తుంది, టోటల్ పొటెన్షియల్ డ్రాప్ ఇక్కడే ఉంది. కాబట్టి 0.5 plus 1.3 1.8 యాక్చువల్గా ఇది ఎక్స్పెరిమెంటల్ వాల్యూ మనకు వచ్చింది. థియరిటికల్ ఎంత? I1 into R1 plus R2 series కాబట్టి అంటే 13 milli amperes into 50 plus 100 150. So మనకి ఈ విధంగా మనకి థియరిటికల్ వాల్యూ వస్తుంది, ఎక్స్పెరిమెంటల్ వాల్యూ వచ్చింది. ఈ రెండింటి మధ్య ఏమైనా డీవియేషన్ ఉంటే చెప్పాలి. సో డీవియేషన్ ఎందుకు ఉందనేది రిపోర్ట్లో రాయాల్సి వస్తుంది. సో ఇది మనకి పై బ్రాంచ్లో, అలాగే కింద బ్రాంచ్లో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. అప్పుడు I2 current మనం మెజర్ చేయాల్సి వస్తుంది. I2 current కావాల్సినప్పుడు I2 పాత్ని క్లోజ్ చేయాలి. I2 పాత్ని మనం కనెక్ట్ చేస్తే కరెంట్ వచ్చేసరికి 4 మిల్లీ ఆంపియర్స్ కరెంట్ చూపిస్తుంది. ఇప్పుడు అక్రాస్ the 220 ohms చూద్దాం. ఇది V1 ఎంత వచ్చింది మనకి? 0.7 వచ్చింది. అలాగే V2 V2 వచ్చి 1.2 వస్తుంది, అంటే 1.9 వచ్చింది, బట్ మనం అప్లై చేసింది 2. అగైన్ ఇది experimental value I1 V1 plus V2, V1 plus V2 experimental value 1.9. అలాగే థియరిటికల్ వాల్యూ అంట I2 into R1 plus R2, I2 4 milli amperes into R1 plus R2, 220 plus 330 550, 0 4 milli amperes into 550 ohms. ఇట్లా మనం థియరిటికల్ వాల్యూని ఎక్స్పెరిమెంటల్ వాల్యూస్తో కంప్లీట్ చేసి ఆ రెండు దగ్గరగా వస్తే మనం Kirchhoff verification, Kirchhoff voltage law అనేది వెరిఫై చేసినట్లు అవుతుందన్నమాట. ఏమైనా డీవియేషన్ ఉంటే ఎంత డీవియేషన్ ఉంది, ఎందుకు ఉంది అనేది మనం ఎక్స్ప్లెనేషను మనం రిపోర్ట్లో రాయాల్సి ఉంటుంది. Thank you.